ఇక్కడ మీకు శరీరంలో పంచతత్వాలు ఏ విధంగా ఉంటాయి, షట్చక్రాలు ఏ విధంగా ఉంటాయి ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి. ఆల్రెడీ నేను షార్ట్స్లో చాలా వీడియోలు చేసి ఉన్నాను. శరీరంలో పంచతత్వాలు ఏ ఏ భాగాల్లో ఉంటాయి, ఎక్కడెక్కడ ఉంటాయి షట్చక్రాలు అనేది ఉన్నాయి వీడియోలు చూడండి షార్ట్స్ రూపంలో. ఇక్కడ మీకు వచ్చేసరికి ఇక్కడ చూడండి, వెన్నెముకకి చివర మనకి మూలాధార చక్రము. అది మీకు బీజాక్షరం ఏం చెప్పాను, లం అని చెప్పాను. లం బీజాక్షరంతో మనము సూచిస్తాము. అలాగే ఇది మనకి భూతత్వం అని చెప్పాను. ఇది మనకి వెన్నెముక చివర ఉంటుందండి. ఇప్పుడు ఈ తత్వం సమానంగా లేదని తెలుసుకోవాలంటే మీకు ఈ పార్ట్ కింద ఉన్న భాగాలన్నీ కూడా పెయిన్స్ ఉంటూ ఉంటాయి. ఆ భాగాల్లో మనకి బ్యాలెన్స్ లేకుండా ఉండడం, అంటే కాళ్ళు నొప్పులు, నడుముల నొప్పులు, అలాగే కాళ్ళు మంటలు, కాళ్ళు లావడము, నడువులు ఎక్కువసేపు కూర్చోలేకపోవడం, అంటే ఈ చక్రానికి కింద ఉన్న భాగాలు అన్నీ కూడా మనకి సరిగా ఉండకపోవడం అనేది జరుగుతుంది. అంటే ఈ సిమ్టమ్స్ని బట్టి, శరీరంలో నొప్పులు కానీ ఇట్లాంటి సిమ్టమ్స్ని బట్టి మనం ఇక్కడ మూలాధార చక్రం అంటే భూతత్వము సరిగా లేదు, సమానంగా లేదని తెలుసుకుంటాం. దానికి సంబంధించి మనము మూలాధార చక్రము, భూతత్వము, లం బీజాక్షరము ఇదండి. ఇది మనకి భూతత్వానికి సంబంధించింది. దీనికి సంబంధించి సమానంగా చేయాలంటే మీకు ఏం చెప్పాను నేను, పృథ్వీ ముద్ర వేయాలని చెప్పాను. పృథ్వీ ముద్ర రింగ్ ఫింగర్ ఇలా కలిపి పృథ్వీ ముద్ర వేస్తాము. అంతేకాకుండా లం బీజాక్షరాన్ని జపిస్తాము. ఆ తర్వాత దానిపైన ఉన్నది స్వాధిష్టాన చక్రము. ఇది మనకి స్వాధిష్టాన చక్రము వం బీజాక్షరంతో మనము జపిస్తాము. ఇది మనకి మూలాధార చక్రానికి కొంచెం పైన బొడ్డు కింద ఉంటుంది. ఇది స్వాధిష్టాన చక్రము. అయితే ఇది సమానంగా లేదని మనం ఎలా తెలుసుకుంటామంటే ఇక్కడున్న పార్ట్స్ చూడండి, శరీరంలో ఇక్కడ ఈ పార్ట్స్ ఉన్నాయి మనకి. ఆ పార్ట్స్ని బట్టి అక్కడ ఉంటా పెయిన్స్ కానీ ఎక్కువగా ఏదైనా డిసీజెస్ ఉంటే అప్పుడు సమానంగా లేదని చెప్తాం. ఇప్పుడు ఈ ఇక్కడ ఈ పార్ట్లో మనకి శరీరంలో ఈ భాగంలో ఏమేమి ఉన్నాయంటే ఇక్కడంతా కూడా పొత్తి కడుపులో నొప్పి రావడము, యూరిన్ ఇన్ఫెక్షన్స్, అలాగే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్, వెనుక నడుము నొప్పులు, ఇట్లాంటివన్నీ కూడా వస్తాయి. కడుపులో మంట రావడం కూడా మనకి ఈ మీద స్వాధిష్టాన చక్రం అంటే జలతత్వము అంటాం. జలతత్వం సమానంగా లేదని మనము తెలుసుకుంటాం. అప్పుడు మనకి ఏం చెప్పాను మీకు, జలతత్వానికి సంబంధించి చిటికన వేలు వరుణముద్ర వేస్తాం. రెండు చేతులతో చిటికన వేలు ఇలా పెట్టి సమానం చేస్తాము. అంతేకాకుండా ఇక్కడ వం బీజాక్షరాన్ని మనము సాధన చేస్తాము. ఇది మీకు భూతత్వము, జలతత్వము సంబంధించి. జలతత్వం సంబంధించి సరిగా లేకపోతే నరాల వీక్నెస్ కూడా వస్తుందండి. అంటే జలతత్వం అంటే మన నరాల బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోవటము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి ఇక్కడ వాటర్కి సంబంధించింది కాబట్టి. అవి కూడా మనకి నరాల ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా, అంటే కాళ్ళు లాగటము, నడువులు లాగటము, కూర్చోలేకపోవడము, వెన్నెముకకి ఇలా మనకి జలతత్వం సరిగా లేదని చెప్తాము. అంతేకాకుండా డీహైడ్రేషన్, దాహం ఎక్కువగా ఉండటము, ఇలా వాటర్ మనకి జలతత్వము ఇంబ్యాలెన్స్ ఉంది కాబట్టి బ్యాలెన్స్ చేయాలని కాబట్టి మనము వరుణ ముద్ర వేసుకొని తర్వాత వం బీజాక్షరాన్ని జపిస్తాం. దానిపైన ఉన్నది మనకి మణిపూరక చక్రము. మణిపూరక చక్రము ఇది మనకి బొడ్డు ప్రాంతంలో వెనక ఉంటుంది. ఈ మణిపూరక చక్రము కనుక మనకి సమానంగా లేకపోతే శరీరంలో ఏం సిమ్టమ్స్ వస్తాయంటే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్, మంట పుట్టడము, పైన కడుపులో నొప్పి, కూర్చోలేకపోవడము, వెనక వీపు నొప్పి, ఇట్లాంటివన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి. కడుపులో మంట రావటము, త్రేపులు రావటము, ఇవన్నీ కూడా మణిపూరక చక్రానికి సంబంధించింది. అయితే మణిపూరక చక్రానికి సంబంధించి నేనేం చెప్పానంటే మనకి main gas problems, digestion problems ఇలాగే తెలుస్తుంది మనకి. ఇక్కడంతా మణిపూరక చక్రములు అంటే అగ్నితత్వము, శరీరంలో అగ్నితత్వం ఎక్కువ అవుతే మనకి అవన్నీ తెలుస్తాయి. కాబట్టి మనకి gas problems, burning sensation, digestion problems ఏమున్నా కానీ, పైన కడుపులో నొప్పి కానీ ఇట్లాంటివన్నీ ఉంటే కనుక మనకి అగ్నితత్వం, ఒళ్ళంతా మంట పుట్టడము ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఇది అగ్నితత్వానికి సంబంధించి సరిగా లేదు, ఇంబ్యాలెన్స్గా ఉంది కాబట్టి మనం బ్యాలెన్స్ చేయాలి. అయితే మనకి అనాహత దీనికి సంబంధించి మనము మణిపూరక చక్రానికి సంబంధించి మనము రం బీజాక్షరాన్ని జపిస్తాము. రం బీజాక్షరం దీనికి సంబంధించిన ముద్రలు అండి ఎక్కువ మనము అపాన ముద్ర వేస్తాము, లేదా వాయుముద్ర, లేదా ప్రాణముద్ర, లేదా అపాన వాయుముద్ర. మీకు ఏ విధంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూసుకోండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు మనకి ఒకవేళ కింద భాగంలో ఉంటే కనుక మీకు అన్నీ తెలుస్తాయి. మనకి 100కి 99% రోగాలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల, ఓవర్ హీట్ వల్ల వస్తాయి. ఇప్పుడు మీకు కింద భాగంలో బాగా ఎక్కువగా ఉంది అనుకుంటే పెయిన్స్ కానీ ఏదన్నా కావచ్చు, డిసీజ్ ఎక్కువ ఉందంటే గ్యాస్ కూడా సగం కారణం అవుతుంది. కాబట్టి ఈ కింద భాగంలో ఉన్న గ్యాస్ మనం తగ్గించుకోవాలంటే అపానముద్ర, ప్రాణముద్ర ఇవి ఎక్కువగా వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత పోనీ మనకి గ్యాస్ట్రిక్ పైన భాగంలో వస్తుంది, రేపులు మంట వస్తుంది అనుకున్నప్పుడు మనకి అపాన వాయుముద్ర, వాయుముద్ర వేస్తే సరిపోతుంది. ఇంకా కొన్ని ముద్రలు ఉన్నాయి, అవి కూడా తర్వాత చెప్తాను. మెయిన్ ముద్రలు మీకు ఇప్పుడు చెప్పాను. అపాన ముద్ర, అపాన వాయుముద్ర, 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 అపాన ముద్ర, అపాన వాయుముద్ర. పైన భాగంలో గ్యాస్ట్రిక్ ఉంటే మనం వేయాలి. అయితే దానికి సంబంధించి మనం రం బీజాక్షరాన్ని జపిస్తే మనకి మణిపూరక చక్రం అనేది బ్యాలెన్స్లో ఉంటుంది. అది మీకు ఇప్పటి వరకు మీకు లం వం beejakshara sadhana చెప్పాను, వాటి ఉపయోగాలు చెప్పాను. ఈ వీడియోలో మొత్తం మీకు చూపిస్తూ చెప్తున్నాను కదా, దాని గురించి మళ్ళీ మీకు రం బీజాక్షరం గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. రెండు బీజాక్షర సాధనల గురించి చెప్పాను, ఓంకార బీజాక్షరం కూడా చెప్పాను. ఇప్పుడు మీకు ఇది మణిపూరక చక్రము అయిపోయింది. ఇప్పుడు దీని గురించి తెలుసుకున్నాం కదా. ఇక్కడ ఒక్కొక్కరికి మనకి హృదయ చక్రం అంటాం, అంటే అనాహత చక్రము మనకి ఇక్కడ మధ్యలో ఉంటుంది.
హృదయం మధ్యలో దీనికి సంబంధించిన బీజాక్షరము ఎం. అయితే ఇది మనకి సరిగా లేదు, బ్యాలెన్సింగ్గా లేదని ఎలా తెలుస్తుందంటే మీకు ఈ ప్రాంతంలో మనకి శ్వాసకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే త్రేపులు, గ్యాస్ కూడా పైకి వస్తుంది కదా, గ్యాస్ట్రిక్ ఉన్న ఈ ప్రాంతంలో పట్టేయడం, ఇట్లా ఛాతీ ప్రాంతంలో పట్టేయడం ఉన్నా, అలాగే మనకి గాలికి సంబంధించి గాలి శ్వాస సరిగా అందకపోయినా, ఇట్లాంటివన్నీ వెనక వీపు బ్యాక్ పెయిన్ అంటే వెనక వీపు నొప్పి ఉంటుంది, ఈ ప్రాంతంలో వీపు నొప్పి ఉంటుంది కదా, ఇట్లాంటివన్నీ కూడా ఉంటే మనకి అక్కడ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే బీపీ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే ఊపిరితిత్తులకు సంబంధించిన ఇష్యూస్ కూడా ఉంటాయి. అలాంటివన్నీ ఉంటే కనుక మనకి అనాహత చక్రము అంటే వాయుతత్వం అంటామండి. మణిపూరకం అంటే అగ్నితత్వము, అనాహతం అంటే వాయుతత్వం. వాయుతత్వం మనకి సమానంగా లేదు అని తెలుసుకుంటాము. వాయుతత్వం సమానంగా లేకపోవడం వల్ల మనకి ఇవన్నీ వస్తాయి. కాబట్టి వాయుతత్వం సమానంగా చేయాలంటే మనకి ఈ ముద్ర మనకి చూపుడు వేలుని ఇలా బొట్టన వేలుతో ఆనించి జ్ఞానముద్ర వేస్తాము. జ్ఞానముద్ర వేసి సాధన చేస్తూ ఇక్కడ ఎం బీజాక్షరాన్ని మనం జపిస్తాము. దానివల్ల వాయుతత్వం సమానమవుతుంది. ఇది వాయుతత్వానికి సంబంధించింది. దానిపైన మనకి ఉండేది విశుద్ధ చక్రము అంటే ఇది ఆకాశతత్వం. గొంతుకి మనకి గొంతు మధ్య కిందన ఉంటుందండి, ఇక్కడ ఉంటుంది, బొమ్మలో చూపిస్తున్నాను కదా. దీనికి సంబంధించి హం బీజాక్షరం అంటాము. హం బీజాక్షరం అయితే ఇక్కడ మనకి ఆకాశతత్వం సమానంగా లేదని ఎలా తెలుస్తుందంటే మీకు మెడల నొప్పులు, స్పాండిలైటిస్ ఇవన్నీ వస్తాయి. అంతేకాకుండా గొంతు ఇన్ఫెక్షన్స్, సైనస్ ప్రాబ్లమ్స్, నరాల ప్రాబ్లమ్స్ అనేవి కూడా మనకి గొంతుకు సంబంధించినవి వస్తాయి. అవన్నీ చూసుకోండి. ఇక్కడ ఈ ప్రాంతంలో కనుక పెయిన్ ఉంది అంటే ఈ తత్వము, ఈ చక్రము సమానంగా లేదు. కాబట్టి మనము దీనికి సంబంధించి ఆకాశముద్ర అంటే మధ్యవేలు ఆకాశతత్వం, మధ్యవేలుని ఇలా పెట్టి సమానం చేస్తాము ఆకాశతత్వాన్ని. దానికి సంబంధించి హం బీజాక్షరాన్ని మనం జపిస్తాము. ఆ తర్వాత వచ్చేసరికి ఆజ్ఞాచక్ర, సహస్రార చక్ర. దీనికి సంబంధించి మనము ఆజ్ఞాచక్రానికి సంబంధించి మనకి ఎలా తత్వం సమానంగా లేదని ఎలా తెలుస్తుందంటే మీకు సైనస్ ప్రాబ్లమ్స్, నరాల ప్రాబ్లమ్స్, కళ్ళ నొప్పులు, చెవుల నొప్పులు. అయితే విశుద్ధ చక్రానికి కూడా సమానంగా లేకపోతే కళ్ళ నొప్పులు, చెవుల నొప్పులు ఇవన్నీ కూడా వస్తాయండి. జా పెయిన్స్ ఇవన్నీ వస్తాయి. అలా ఆజ్ఞాచక్రము సమానంగా లేకపోయినా ఈ పెయిన్స్ కూడా ఉంటూ ఉంటాయి. అది చూసుకోండి. చూసుకొని ఇప్పుడు మనకి ఆజ్ఞాచక్ర సమానం లేదు అని తెలిసినప్పుడు మనము దీనికి ఓంకారాన్ని జపిస్తాము. మీకు ఆల్రెడీ నేను ఆజ్ఞాచక్రాకి సహస్రార చక్రానికి రెండింటికి కలిపి ఓంకార సాధన అనేది చెప్పాను. ఓంకార బీజాక్షరము, ఓంకార బీజాక్షర సాధన ఎందుకు చెప్పానంటే మనకి ప్రాణశక్తి అనేది ఇక్కడి నుంచి మొదలయ్యి అంత శరీరం అంతటికీ కూడా ప్రాణశక్తి అంతా ప్రవహిస్తుంది. సహస్రార చక్రం, ఆజ్ఞాచక్రాను మనకి ఫస్ట్ ఓంకార సాధన అనేది చెప్పాను. అది చూడండి. ఓంకార సాధన చేయడం వల్ల మనకి సృష్టి స్థితి లయ శక్తులు అంటే అకార ఉకార మకార శక్తులు, విశ్వశక్తి అంతా మనకి పైనుంచి బ్రహ్మరంధ్రం నుంచి ఇలా వస్తుంది. కాబట్టి మనకి ఫస్ట్ ఓంకార బీజాక్షర సాధన చేయండి. మార్నింగ్ ఓంకార బీజాక్షర సాధన చేస్తే ఈవినింగ్ మీకు ఇలా మనకి తత్వాలకు సంబంధించిన సాధన చేయొచ్చు. ఇదండి మీకు పూర్తి ఇన్ఫర్మేషను. అయితే ఇవన్నీ మాకేం తెలియట్లేదు, మేము ఎలా చేయాలి అని ఒక డౌట్ కనుక మీకు వస్తే దాని గురించి కూడా ఇప్పుడు మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇవన్నీ మీకు చెప్పాను. ఈ తత్వాలు 5 తత్వాలు ఉన్నాయి. ఈ రెండు కలిపి ఓంకార బీజాక్షర సాధన అని చెప్పాను. ఇప్పుడు ఈ 5 తత్వాలు మాకేం తెలియట్లేదు, సమానంగా కూడా తెలియట్లేదు అన్నప్పుడు మీకు శరీరం ఇచ్చే సంకేతాలను బట్టి ముద్రలు వేసే విధానం అనేది చెప్పానండి. శరీరం ఇచ్చే సంకేతాలను బట్టి ముద్రలు వేసినట్లే బీజాక్షరాలు కూడా జపించవచ్చు. అది ఎలా అంటే మీకు ఇప్పుడు శరీరం ఇచ్చే సంకేతాలను బట్టి ముద్రలు అని చెప్పాను. అవి ఎలా చెప్పాను? ఇప్పుడు మన శరీరంలో ఉంటే ఎక్కడ ఏ ప్లేస్లో నొప్పులు ఎక్కువగా ఉంటాయో అది గమనించుకోండి. రోజు మొత్తం మీద ఎప్పుడైనా సరే మీకు ఏ ప్రాంతంలో నొప్పులు ఎక్కువగా ఉంటున్నాయి గమనించుకొని దాన్ని బట్టి మనం పంచతత్వాలను సమానం చేయడం ముద్రల ద్వారా చెప్పాను. అదే సేమ్ ప్రాసెస్, సేమ్ పాయింట్స్ని తీసుకొని ఇప్పుడు మీకు ఈ శరీరం మొత్తంలో ఏ భాగంలో నొప్పులు బాగా ఎక్కువ ఉన్నాయో తెలుస్తుంది కదా, అప్పుడు ఆ పాయింట్ని తీసుకొని ఇప్పుడు ఒకవేళ మీకు బాగా కాళ్ళ నొప్పులు ఉన్నాయి, కూర్చోలేకపోతున్నాము, నడుము నొప్పులు కింద అంతా భాగము నొప్పిగా ఉందనుకుంటే అప్పుడు ఏం చేయాలి? మీరు లంబీజాక్షరం జపించాలి. కాదు మాకు ఇక్కడ పొత్తి కడుపులో నొప్పిగా ఉంది, వెనక బ్యాక్ పెయిన్, L3 L4 పెయిన్గా ఉంది ఇట్లా అనుకుంటే ఎక్కువగా పెయిన్స్ ఉంటున్నాయంటే వం బీజాక్షరం జపించాలి. లేదు మాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అగ్నితత్వం, ఒళ్ళంతా వేడిగా ఉంది, మంట పుడుతుంది, బర్నింగ్ సెన్సేషన్ ఉందంటే మీకు రం బీజాక్షరం జపించాలి. అలాగే శ్వాస సంబంధించిన సమస్యలు, జలుబు, ఇట్లాంటి శ్వాస సరిగా అందకపోవటము, బీపీ, గుండె వేగముగా కొట్టుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా మీకు ఇక్కడ మనకి అనాహత చక్రము సమానంగా లేదు కాబట్టి ఎం జపిస్తాం, ఎం బీజాక్షరం. అలాగే విశుద్ధ చక్రానికి చెప్పాను కదా, అలా ఉన్న శరీరంలో ఉన్న సిమ్టమ్స్ బట్టి విశుద్ధ చక్రం అయితే శరీరం గొంతు నొప్పిగా ఉంది, లేదా స్పాండిలైటిస్ ఇట్లాంటివన్నీ ఉంటే మీకు హం బీజాక్షరం జపించాలి. ఇక్కడ ఆజ్ఞా చక్రానికి సంబంధించి సహస్రార చక్రానికి అంటే మనకి ప్రాణశక్తి సరిగా లేదు, అసలు ఒంట్లో ఓపిక లేదు, ఏమీ లేదు, నర్వస్ సిస్టము బాగా ఉండాలి, బాగా ఓపిక రావాలి, ప్రాణశక్తి ప్రవాహం బాగా జరగాలనుకున్నప్పుడు మనం ఓంకారాన్ని జపిస్తాము. ఓంకారం జపిస్తే కనుక మీకు ఎంతో విశ్వశక్తి అంతా కూడా మనలోకి ప్రవహించి ఆరోగ్య శక్తిగా మారి మనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఓంకారంతో పాటుగా ఈ సాధన కూడా చేయండి. ఇప్పుడు చెప్పాను కదా, ఏం తెలియటం లేదనుకున్నప్పుడు శరీరం ఇచ్చే సంకేతాలను బట్టి కూడా మనము ముద్రలు ఎలా వేస్తామో అలాగే beejakshara sadhana కూడా చేయండి, చాలా మంచి మార్పులు వస్తాయి. ఇది మీకు చాలా ముఖ్యమైన వీడియో. ఇది మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చేసుకున్నాను. శరీరంలో ఎక్కడెక్కడ ఉంటాయి చక్రాలు, తత్వాలు అనేది మళ్ళీ ఇంకోసారి వివరంగా చెప్తున్నాను. దీని తర్వాత మీకు వీడియోలో మణిపూరక చక్రము, రం beejakshara sadhana చెప్తాను. ఇంతకుముందు ఉన్న వీడియోలు beejakshara sadhana వీడియోలన్నీ చూడండి, చక్కగా చూసి ఈ వీడియో అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి. శరీరం ఇచ్చే సంకేతాల ద్వారా ముద్రలు వేయటము, beejakshara sadhana చేయటం నేర్చుకొని సహజంగా ఆరోగ్యంగా ఉండండి. అలా మనము beejakshara sadhana కానీ ముద్రలు కానీ చేయటం వల్ల ఏం జరుగుతుంది చెప్పాను కదా. బీజాక్షరాలు నామ లేదా జప మహిమ, వాటి వల్ల జపం చేయడం వల్ల ఏం ఫలితాలు అనే వీడియో కూడా చేశాను చూడండి. అలా చేయటం వల్ల మనలో కొత్త శక్తి ఉత్పత్తి అయ్యి మనకున్న రోగాలు తగ్గటం అనేది మొదలవుతాయి, క్రమేణా కంట్రోల్ అవుతాయి. ఆ తర్వాత పూర్తిగా తగ్గటము అనేది జరుగుతుంది. అయితే ఎన్ని రోజులకి, ఎన్ని నెలలకి, ఎన్ని సంవత్సరాలు కాదండి, మనకి మనసు ప్రశాంతతను బట్టి, మనసు ఉన్న పరిస్థితిని బట్టి, మనసు చాలా ప్రశాంతంగా ఉందనుకోండి, మనకి ఏదన్నా తత్వం గురించి ఒక బీజాక్షరం జపిస్తుంటే 2 రోజుల్లోనే తగ్గచ్చు నొప్పి, లేదా నెల పట్టచ్చు, లేదా సంవత్సరం పట్టచ్చు, 2 ఏళ్ళు పట్టచ్చు. అలాగా మనకి మన మనసు మన కున్న సాధన మీద ఆధారపడి ఉంటుంది. మన మనసు యొక్క ప్రశాంతతని బట్టి, మన సాధనని బట్టి మనకి రోగాలు తగ్గడం అనేది ఆధారపడి ఉంటుంది. గమనించుకోండి. ప్రతి ఎప్పుడు కూడా ఎప్పుడు ముద్ర వేసినా, beejakshara sadhana చేసినా మీరు ప్రశాంతంగా కూర్చొని మీ శరీరంలో ఏం జరుగుతుంది, ఇప్పుడు మీరు లం బీజాక్షరాన్ని జపిస్తే అది ఏ తత్వానికి సంబంధించిందో తెలుసు కాబట్టి ఆ ప్రదేశంలో ఏం జరుగుతుందో గమనించుకోండి. ఇప్పుడు లం బీజాక్షరానికి పృథ్వీ ముద్ర వేస్తారు. పృథ్వీ ముద్ర వేసినప్పుడు ఆ ప్లేస్లో ఏం జరుగుతోంది, అలాగే లం బీజాక్షరం చెప్పిస్తే ఆ ప్లేస్లో శరీరంలో కదలికలు అన్నీ గమనిస్తూ ఉండండి. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా గమనిస్తే అక్కడ జరిగే విధానం అంతా, అంటే క్లీనింగ్ ప్రాసెస్, హీలింగ్ ప్రాసెస్ అంతా కూడా మీకు అర్థమవుతుంది. అలాగే మీకు హీలింగ్ ప్రాసెస్ అంతా అర్థమైతే కనుక అప్పుడు మీకు రోగం ఎలా కంట్రోల్ అవుతుంది, నెమ్మది నెమ్మదిగా కొన్ని రోజులు గమనిస్తూ ఉంటే కొన్ని రోజులకి ఆ రోగం ఎలా కంట్రోల్లోకి వస్తుంది, తర్వాత ఎలా తగ్గడం మొదలవుతుంది అనేది మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో బీజాక్షరం ఏమన్నా తీసుకుందాం అనుకోండి. ఇప్పుడు మీకు మెడ నొప్పులు అవన్నీ ఉన్నాయనుకోండి, మీరు కొన్ని రోజులు ఆకాశ ముద్ర వేస్తారు. ఆ తర్వాత హం బీజాక్షరం జపిస్తున్నప్పుడు మీరు కళ్ళు మూసుకొని కూర్చొని ఏ ముద్ర వేసినా ఏ బీజాక్షరం జపిస్తున్నా కళ్ళు మూసుకొని కూర్చొని ఆ ప్రాంతంలో, ఇప్పుడు విశుద్ధ చక్రం అనుకున్నాం కదా, అప్పుడు ఆ ప్రాంతంలో ఎలాగా మనకి హీలింగ్ జరుగుతోంది, రోగం ఎలా తగ్గుతోంది అనేది ఒకసారి గమనించుకోండి. ఇప్పుడు ఏ సాధన చేసినా, dhyanam చేసినా, నామజపం చేసినా, ఒక మంత్రం చేసినా, ఈ beejakshara sadhana చేసినా, ముద్రలు వేసినా కళ్ళు మూసుకొని కూర్చొని మన శరీరంలో ఏం జరుగుతుంది, మన ఆలోచనల్లో మనసులో ఏం జరుగుతుంది అనేది మనం గమనించడం చాలా ముఖ్యము. అలా మనసుకు ఉన్న ప్రశాంతత స్థితిని బట్టి మనము జపించే బీజాక్షరాలు కానీ, నామం కానీ, లేదా ముద్రలు కానీ, dhyanam కానీ మనకి చాలా బాగా పనిచేయడం అనేది తెలుస్తుంది. మనము చేసే సాధనకి ఫలితాన్ని మనము మనకి మనమే చక్కగా క్లియర్గా చూస్తాం. కాబట్టి ప్రశాంతంగా ఉండండి. ఏ సాధన చేసినా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చొని మీలో ఏం జరుగుతుంది, మీ మనసులో ఏం జరుగుతుంది, మీ శరీరంలో ఏం జరుగుతుంది అనేది మనం గమనించుకోగలిగితే అంతకు మించిన జ్ఞానము ఇంకొకటి ఉండదు. కాబట్టి చక్కగా సాధన చేయండి, బీజాక్షర సాధన చేయండి. ఏదైనా సందేహాలు ఉంటే మెసేజ్ చేయండి, అవి కూడా తీరుస్తూ ఇంకా డీటెయిల్గా మీకు నేను వీడియో చేస్తాను. బీజాక్షర సాధన అనేది చాలా మంచిదండి, చాలా బాగా ఫలితాలను ఇస్తుంది. బీజాక్షర సాధన చేయండి, ముద్రలు వేయండి, dhyanam చేయండి, అన్నీ చేయండి. చక్కగా ప్రాణాయామాలు ఇవన్నీ చేసుకొని మీకంటూ మీరు సమయాన్ని కేటాయించుకొని సహజంగా ఆరోగ్యంగా ఉండండి. ధన్యవాదాలు.